నమస్తే. ఏదైతే జీడిమెట్ల నుండి సుచిత్ర వరకు పైప్ లైన్ రోడ్లో ఏదైతే steelbridge నిర్మిస్తామని గత ప్రభుత్వంలో ఉన్న ఇక్కడ ఎమ్మెల్యే కేటీఆర్ అంత పెద్ద ఉత్సవాలు చేసుకున్నారు. మీ steelbridge నిర్మిస్తున్నామని గొప్ప గొప్ప రీల్స్ చేసుకొని పేరు తెచ్చుకొని మళ్ళీ ఓట్లు దండుకొని మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయిన మరి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద సమాధానం చెప్పాలని పలుమార్లు ఇక్కడ ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు చర్యలు లేవు. ఏ ఎప్పుడైతే ప్రజావాణికి వచ్చి ప్రతిసారి ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది, రోజు ట్రాఫిక్ నరకం అనుభవిస్తున్నారని ధర్నాలు చేసినాం. పలుమార్లు ఇక్కడ డిప్యూటీ కమిషనర్, జోనల్ కమిషనర్ ఫిర్యాదు చేసినాం. వీళ్ళు పైకి సంబంధించిన అది స్ట్రాటజికల్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ దాని కింద ఉంది కాబట్టి మీరు అక్కడ జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్లో ఇవ్వమన్నారు. ప్రజావాణిలో జిహెచ్ఎంసీలో ఫిబ్రవరిలో ఇచ్చినాం. కానీ ఇగో చూడండి, అధికారుల చిత్తశుద్ధి, బీఆర్ఎస్ నాయకులు రీల్స్ చేసుకునే వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం ఎలాంటి దాదాపు ఫిర్యాదు చేసి ప్రజావాణిలో అక్కడ ఉన్న జిహెచ్ఎంసీ కమిషనర్కి ఇచ్చినా కూడా ఇప్పటి వరకు దానిపైన ఫిబ్రవరిలో ఇస్తే ఇప్పటి వరకు చర్యలు లేవు. ఈ విధంగా గత ప్రభుత్వంలో ఇక్కడ ఎమ్మెల్యేకు సోయి లేదు, ఓట్లు ఏదో చెట్టు పేరు చెప్పి ఓట్లు అమ్ముకొని ఈరోజు ఓట్లు సంపాదించుకొని గెలిచిన ఎమ్మెల్యేకు సోయి లేదు, చిత్తశుద్ధి లేదు. మరి అదేవిధంగా ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులకు కూడా చిత్తశుద్ధి లేదు. స్థానికంగా ఉన్న డిప్యూటీ కమిషనర్ కానీ ఇంజనీరింగ్ అధికారులు కానీ మేము పలుమార్లు ఫిర్యాదు చేసిన దానిపైన ఫాలోఅప్ చేసి దానికి ఆల్రెడీ నిధులు శాంక్షన్ అయి ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా steelbridge పనులు ప్రారంభించలేదు, అధికారులు లేదు. గత ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులకు, ప్రస్తుత ప్రజాప్రతినిధులకు దీనిపైన అవగాహన కానీ చేయాలని చిత్తశుద్ధి లేదు. మరి ఇప్పుడున్న ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి లేదు. దానికి నిదర్శనమే అధికారులు ఏదైనా నిజమైన ఫిర్యాదు వస్తే కూడా నిధులు ఉన్నా కూడా పనులు చేయకుండా ఈరోజు ఏదైతే కుత్బుల్లాపూర్ సంబంధించిన పైప్ లైన్ లో steelbridge పనులను తక్షణమే ప్రారంభించాలని మేము హెచ్చరిస్తున్నాం. లేని ఎడల జిహెచ్ఎంసీ ఆఫీసే మాకు డివిజన్ సంబంధించిన జిహెచ్ఎంసీ ఆఫీస్ ముందే పెద్ద ఎత్తున ప్రజలతో ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నాం.